లేవి కాండము 21:12లో ఉంటుంది. ఈ కిరీటం ఎవరికి ఇస్తాడు దేవుడు అంటే, లోతైన భక్తిలో ఉండి మందిరమును కాసుకొని బ్రతికే వాళ్ళకి ఇస్తాడు ఈ కిరీటము. దేన్ని కాసుకొని ఉండాలి? దేన్ని?
మందిరాన్ని.
మందిరమును కాసుకొని లోతైన భక్తిలోనికి వెళ్ళి ప్రభువును ప్రేమించాలి, సేవకులను ప్రేమించాలి. మందిరములో కనిపెట్టుకొని ఉంటే ఏ కిరీటం నీకు ఇస్తాడు? దేవుని అభిషేక తైలం అనే కిరీటము. అభిషేక తైలము. ఏ అభిషేక తైలము? దేవుని అభిషేక తైలం అనే కిరీటము దేవుడు నీకు ధరింపజేస్తాడు. చదవండి.
దేవుని అభిషేక తైలము
దేవుని అభిషేక తైలం అనేది కిరీటముగా అతని మీద ఉండును గనుక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు.
అతని మీద ఉండును కనుక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు.
నీకు దేవుని అభిషేక తైలం అనే కిరీటము నీకు ఉండాలి, దేవుడు నీకు ఇవ్వాలి అని నువ్వు ఆశ పెడితే నువ్వు ఎక్కడ ఉండాలి? మందిరములో కనిపెట్టుకొని ఉండాలి. లోతైన భక్తిలో నువ్వు నాటబడి ఉండాలి. వారికే దేవుని అభిషేక తైలం అనే కిరీటం ఇస్తాడు. ఇది ఎవరికి కావాలి? అభిషేక తైలం అనే కిరీటము గట్టిగా సగానికే సగం కిరీటం కోసేసిస్తాడు. ఎవరికి కావాలి? ఏం కిరీటం? అందరూ చెప్పండి పేరు.
దేవుని అభిషేక తైలం.
దేవుని అభిషేక తైలం అనే కిరీటము దేవుడే స్వయముగా నీకు ధరింపచేస్తాడు. ఒక ఆవిడ ఉంది, 7 సంవత్సరాలు మాత్రమే భర్తతో తన పెనిమిటితో కాపురం చేసింది. బిడ్డలు లేరు, భర్త లేడు. అప్పుడు ఆవిడ ఏం చెయ్యాలి? ఆవిడ విశ్వాసి, ఆవిడ పేరు అన్న. పెళ్ళైనటువంటి 7 సంవత్సరాలకు తన పెనిమిటి భర్త చనిపోయాడు. పోనీ బిడ్డలున్నారా? బిడ్డలు లేరు. మరి దేవుణ్ణి నమ్ముకుంటే అంత శ్రమ కలిగింది ఆవిడికి. అప్పుడు ఏం చేయాలో? దేవుణ్ణి దూషించి భర్తను చంపేశావు, బిడ్డలను ఇవ్వలేదు, నా బ్రతుకుని ఇలాగ చేసావని దేవుణ్ణి దూషించి వెళ్లాల్సింది. ఆవిడ ఏం చేసిందంటే, అన్న అనేటటువంటి ఆవిడ మందిరం కనిపెట్టుకొని ఉంది. పెనిమిటితో కాపురం చేసింది 7 ఏళ్ళు, మందిరంలో ఉన్నది 84 సంవత్సరాలు. మందిరమును కనిపెట్టుకొని ఉంది. దేవుని అభిషేక తైలం అనే కిరీటము ఆవిడకి ఎట్లా ధరింప చేశాడు ప్రభు అంటే, యేసు ప్రభు బాలుడుగా ఉన్నప్పుడు 8వ రోజు యెరూషలేము మందిరంలోనికి వచ్చేసరికి ఆవిడ వృద్ధాప్యంలో ఉంది. ప్రభుని కన్నులారా చూసి ముద్దాడింది. హల్లెలూయా.